అన్ని ఆఫీసర్స్ చేతిలో అక్కడ అది ప్లాంటేషన్ ఏర్పాటు చేశాము. అది వరల్డ్ ఎన్వైర్న్మెంట్ డేలో అక్కడ అది ఎండాకాల టైంలో ఒక కొంచెం అక్కడ పోస్ట్పోన్ చేశాము. ఇప్పుడు ఫస్ట్ టైం ఇది ఎయిర్ గ్రౌండ్లో సెవెంటీ టూ ప్లాంట్స్ చేశాము. ఇక్కడ వుడావాడు అక్కడ ఇచ్చారు. తర్వాత హార్టికల్చర్ ఆఫీసర్ వుడాలో పనిచేస్తారు. అక్కడ ఎక్స్పర్ట్ కూడా అది వచ్చారు. మొన్న ప్లాన్ చేశాము. ఎక్కడెక్కడ అది ఏ మొక్కలో అక్కడ అది బాగుంటే అది మంచి ప్లానింగ్ జరిగింది. తర్వాత ఇప్పుడు అన్ని ఆఫీసర్స్కి ఇప్పుడు ప్లాన్ చేశాము. ఇది మొన్న లాస్ట్ మంత్ అక్కడ న్యూస్ పేపర్లో ఆర్టికల్ నేను రా అది చదువుసాము. అక్కడ అది the pollution police barracks number one. ఇప్పుడు అది అది టైంలో నేను ఆలోచన చేశాము. ఇక్కడ ఎట్లా ఏం ఇక్కడ చేయాలి. అక్కడ plantation is the first thing where we can have some relief from the pollution.